కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ వైసీపీ అని, అది వారి వారసత్వ సంపద అని రాజమండ్రి సిటీ MLA ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. కల్తీ మద్యం మాఫియా మూలాలు వైసీపీలో ఉన్నాయని ఆయన ధ్వజమెత్తారు. కల్తీ మద్యం అంశంలో వైసీపీ నేత, మాజీ మంత్రి జోగి రమేష్ అడ్డంగా బుక్కైనా ఇంకా కూటమిపై అడ్డగోలు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. రాజమండ్రి సిటీలో కూడా మాజీ ఎంపీ, వైసీపీ నగర అధ్యక్షుడు మార్గాని భరత్ రాజకీయ వ్యభిచారం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. గతంలో టీడీపీలో ఓ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిన పాలిక శ్రీను 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోగానే వైసీపీలో భరత్ పక్కనే చేరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ను తిట్టారని, వైసీపీ అధికారంలో కోల్పోగానే ఇప్పుడు ఆ టీడీపీలో చేరడానికి తమ ఇళ్ళ చుట్టూ తిరుగుతున్నాడని ఆయన ఎద్దేవా చేశారు. జగన్ జమానాలో ఆనాడు జంగారెడ్డిగూడెంలో కల్తీ మద్యం తాగి 27 మంది ప్రాణాలు కోల్పోయారని, అక్కడికి పరిశీలనకు వెళ్ళిన ప్రతిపక్ష ఎమ్మెల్యేలను రానివ్వకుండా ఎంత ఇబ్బంది పెట్టారో అందరికీ తెలుసని గుర్తు చేశారు. కూటమి నాయకులు అనుశ్రీ సత్యనారాయణ, పిక్కి నాగేంద్ర, why Srinu, Adabala Ramakrishna Rao, Akkireddy Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యన అంటే మరీ రాజకీయ వ్యభిచారం ఎక్కువైపోయింది. రాజకీయ వ్యభిచారమే. ఎందుకంటే జోగి రమేష్ గారు అన్న వ్యక్తి అడ్డగోలుగా దొరికిన తర్వాత కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం తయారు చేస్తుందని ప్రజల్ని దారి మళ్లించి ఒక మాస్టర్ ప్లాన్. ఎందుకంటే నిందితులు అందరూ కూడా జోగి రమేష్ గారితో ప్రయాణం చేశారు, ఫోటోలు ఉన్నాయి. సరే ఫోటోలు అంటారా, జరుగుతూ ఉంటుంది ప్రక్రియ, ఇద్దరు ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా దొరికిన తర్వాత అడ్డగోలుగా ఒక మీడియా ఛానల్కి వెళ్ళడం, ఇంటర్వ్యూ ఇవ్వడం, నేను శుద్ధపోసని, నేను చాలా మంచివాడిని, నేను పతితిని అని చెప్పినట్లు ఉంది. ఏదో ఉంది కదా సామెత, పతివ్రత పరవాన్నం వండితే తెల్లారు చల్లారలేదంట. అలాగా వైసీపీ వాళ్ళు ఈ పతివ్రత మాటలు మాట్లాడుతుంటే తెల్లార్లు చల్లారట్లేదట. అది వీళ్ళ రాజకీయాలు ఎంత చండాలంగా ఉన్నాయని అంటే రాష్ట్రంలోనే కాదు, ఆఖరికి ఈ నియోజకవర్గంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా ఎందుకు చెప్తా ఉన్నామంటే, అధికారం కోల్పోయిన తర్వాత ఒక రాజకీయ పార్టీలో కొంతమంది దూరం అవుతారు రాజకీయ పార్టీకి. కొంతమంది దూరం దేనివల్ల అవుతారు? గుర్తింపు దక్కలేదనో, లేకపోతే గౌరవం దక్కట్లేదనో, ఆత్మాభిమానం దెబ్బతిందనో, వివిధ కారణాలు.
దూరం అవుతారు. సరే, దూరం అవుతున్న వ్యక్తులు రాజకీయ పార్టీగా మనకు ఒక నైతికత ఉండాలి, విలువ ఉండాలి. దూరమై రానివాడు ఏదైనా తప్పుడుగా సంకేతాలు పంపిస్తే పార్టీ నుంచి సస్పెండ్ అయినా చేసుకోవాలి. మరో పక్కన వ్యాపారవేత్తల యొక్క సాధక బాధల్ని ఈ కూటమి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని అవగాహన చేసుకుంటా ఉంది. మరి గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ఏం చేశారా అంటే ఏకైక ఎజెండా విధ్వంసం, ఆర్థిక అరాచకాలు, నేరాలు. విధ్వంసంతో మొదలుపెట్టారు. ప్రజా వేదిక కూల్చివేత నుంచి మొదలు పెట్టుకుంటూ వెళ్తే అన్ని విధ్వంసాలు, ఆర్థిక అరాచకాలే. దాని మించి వాళ్ళు కొత్తగా చేయగలిగింది ఏదీ లేదు. వాళ్ళు ఎలాంటి వ్యక్తులంటే, మీరు కల్తీ మద్యం ఏదైతే ఉందో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల ప్రాణాలతో ఏ విధంగా చెలగాటం ఆడారన్నది అనేక సందర్భాల్లో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము తెలియచేశాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ కల్తీ మద్యం ఆ మాఫియా మూలాలు ఎక్కడరా ఉన్నాయి అని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాయి. ఎంత రాజకీయంగా దిగజారుడండి. వాళ్ళ దగ్గర ఉన్న వ్యక్తుల్ని ఎన్నికల ముందు మన దగ్గరికి పంపిస్తారు. మా దగ్గరికి పంపించి ఇదిగో మేము కాదు మీరు చేశారని చెప్తారు. చేయడమే కాదు, మళ్ళీ వెంటనే ఫేక్ పబ్లిసిటీ మొదలు పెడతారు, పేటీఎం కుక్కలు వచ్చేస్తారు. వాళ్ళు ఇదే దుష్ప్రచారం. అసలు కల్తీ మద్యానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవర్రా అంటే వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం అన్నది వైసీపీ ప్రభుత్వం నుంచి వచ్చిన వారసత్వ సంపద, వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన వారసత్వ సంపద. వాళ్ళు ఏ విధంగా కల్తీ మద్యంతో ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడారన్నది మనం అనేక సందర్భాల్లో చూస్తున్నాం. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లోని రికార్డ్స్ తీయిస్తే గత 5 సంవత్సరాలు లివర్ ఇష్యూస్ తోటి ఇవన్నీ ఎలా ఉన్నాయన్నది కూడా మనం చూసాం. అలాగే జంగారెడ్డిగూడెంలోని కల్తీ మద్యం వల్ల 27 మంది ప్రాణాలు కోల్పోతే మరి ఆనాడు శాసనసభ్యులు అందరూ కూడా విజయవాడ నుంచి పరామర్శించడానికి వెళ్తే ఏ విధంగా ప్రవర్తించారో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మనకి గుర్తుంది. రానివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డంకులు సృష్టించి చాలా ఇబ్బందులు పెట్టారు.